నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కోఆర్డినేటర్గా ఎన్నికైన మద్దాల భానుకు స్థానిక టీయూడబ్ల్యూజే విలేకరులు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆమెను శాలువతో సన్మానించి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు మల్లికార్జునరావు, శ్యామ్ కుమార్, అప్పారావు, గోపి ఉన్నారు. ఈ సందర్భంగా విలేకరులు మాట్లాడుతూ జిల్లా కన్వీనర్గా ఎన్నికైన మద్దాల భాను మరిన్ని బాధ్యతలు చేపట్టాలని ఆకాంక్షించారు. తను చేపట్టిన పదవికి న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా జిల్లా కోఆర్డినేటర్ మాట్లాడారు. జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్గా ఎన్నిక చేసిన మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, రఘువీరారెడ్డి, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, అభిషేక్ సైదయ్య బాబుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పారు. నేను చేపట్టిన పదవిని సక్రమంగా నిర్వహిస్తూ రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి మరింత కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా శాల్వతో సత్కరించిన జర్నలిస్టులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రామ్మోహన్ రావు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
వాళ్ళకు తోడుగా నిలబడతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank.
Maddala భానుకి జిల్లా కోఆర్డినేటర్గా ఇచ్చినందుకు చాలా సంతోషం. అట్లాగే జైవీర్ గారికి, రఘువీర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈమె పైకి ఎదగాలని, అందరు సహకరిస్తారని కోరుకుంటూ, అందులో లోకల్ మీడియా వాళ్ళందరికీ, జర్నలిస్టులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you. అపరా దాంట్లో బాగుపడుతుంది నీట్గా. అది క్లారిటీ ఉంది, క్లారిటీ బాగుంది.
క్లారిటీ బాగుంది. రైటేనా?
ఫోటోనే.
ఒక్కొక్కరు సింగిల్ తీసినా మంచిదే ఫోటో తీయేటప్పుడు.
షుగర్.
పేరు K Mallikarjunarao, T U W J working journalist union vice ప్రెసిడెంట్ను. మద్దాల భానును నల్గొండ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్గా కాంగ్రెస్ పార్టీ ఎంచుకున్నందుకు మీడియా తరపున ఆవిడకి సన్మానం చేయడం జరుగుతుంది జరుగుతుంది.
నా పేరు Shyam, T U W J one four three working journalist union vice ప్రెసిడెంట్ని. కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లా కోఆర్డినేటర్గా సోషల్ మీడియాకు నాగార్జున సాగర్ చెందిన మద్దాల భాను ఎంపిక కావడం చాలా సంతోషం. ఆ అమ్మాయికి ఈరోజు మా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు సన్మానం కూడా చేస్తున్నాము. మద్దాల భాను మరిన్ని పదవులు చేపట్టాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం. Thank you.
ఎం రామ్మోహన్ రావు, నేను ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకుడిని. నేను ఇక్కడ లోకల్గా మద్దాల భానుకి నల్గొండ జిల్లా కాంగ్రెస్ తరపున సోషల్ మీడియాకి కన్వీనర్కి కన్వీనర్గా ఇచ్చినందుకు మాకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆమె పైకి ఎదగాలని కోరుకుంటూ నేను సంతోషిస్తున్నాను. Thank you.
నా పేరు గోపి అండి. నేను ఏఆర్ న్యూస్ డిస్టిక్ ఇన్ఛార్జిగా, నల్గొండ డిస్టిక్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ తరపున నల్గొండ డిస్టిక్ సోషల్ మీడియా కన్వీనర్గా మరి మద్దాల భాను గారికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎక్కువగా మరి సోషల్ మీడియాలో అందరికీ అందుబాటులో ఉంటూ ఇంకెక్కువగా వర్క్ చేస్తూ ఇంకా వారి జీవితంలో పైకి ఎదగాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
నా పేరు అప్పారావు, నేను లోకల్ జర్నలిస్ట్ని. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కన్వీనర్గా పనిచేసి ఈరోజు నల్గొండ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్గా ఎన్నికైనందుకు JANAM NEWS తరపున ఆమెకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము.